నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క ముందుగా మీకు vinayaka chaviti శుభాకాంక్షలు అక్క.
నమస్తేరా. నీకు పద్మిని, Red TV ప్రేక్షకులందరికీ కూడా విఘ్నేశ్వరుడు అంటే vinayaka chaviti శుభాకాంక్షలు.
Thank you so very much.
అందరి జీవితంలో ఎటువంటి విఘ్నాలు సంకటాలు లేకుండా విఘ్నేశ్వరుడు అందరినీ కాపాడాలి, ఎల్లవేళలా శుభాల్ని కల్పించాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you so very much అక్క. vinayaka chaviti అంటేనే పెద్దలు, పిల్లలు, వీళ్ళు వాళ్ళు అని ఏమీ తేడా లేదు.
కోలాహలం, <laughs>
చాలా చాలా అద్భుతంగా నవరాత్రులు కూడా చాలా అద్భుతంగా నిమజ్జనం అయినంత వరకు కూడా స్వామితో మమేకమై స్వామిని స్వామితో చక్కగా ఆయనకి చేసేటటువంటి ఉపచార్యాలు కావచ్చు, ఇంకోసారి ఉపచారాలు అదే స్వామికి చేసేటటువంటి ఉపచారాలు అనుకోవచ్చు, లేకపోతే ఆయన సెలబ్రేట్ చేసే విధానం చాలా చాలా కోలాహలంగా ఉంటుంది.
ఉపచారాలు, బ్యూటిఫుల్గా ఉంటుంది అసలు.
One of my favourite festivals too, అందరికీ ఫేవరెటే.
అవును.
గణపతికి సంబంధించి vinayaka chaviti ఏం చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు అందరికీ తెలిసినటువంటిదే. అయినప్పటికీ ఇంకా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా? ఎప్పుడు చేసుకోవాలి పూజ? హస్త చిత్త రెండు కలిసే వస్తాయి వినాయక చవితికి.
అవును.
చిత్తా నక్షత్రం ప్రస్తావన ఎందుకు తెచ్చానో మీకు తెలుసు, అది మీరే చెప్పాలి, మీరే చెప్పండి.
శ్రీపాద వల్లభుల గురించి.
సో ఎట్లా ఆ రోజున యూటిలైజ్ చేసుకోవచ్చు అక్క?
<laughs> హస్తా నక్షత్రం అనేది విఘ్నేశ్వరుడిది, చిత్తా నక్షత్రం అనేది శ్రీపాద వల్లభులది. అందుకే గణేష అంశతోనే నేను జన్మిస్తాను అని అయినవిల్లిలో మాటిచ్చారు దత్తాత్రేయ స్వామి.
బా
అయినవిల్లిలో బాపనార్యులు గారి పూర్ణాహుతి వినాయకుడు తన తొండంతో స్వీకరిస్తారనమాట.
బా
తొండంతో స్వీకరించి అప్పుడు అభయహస్తం ఇస్తారు, నేను మీ ఇంట జన్మిస్తాను, ఆ గణేష అంశాలతో కూడా, అంటే దత్తాత్రేయ గణేష అంశాలతో కూడా కూడి ఉండి నేను జన్మిస్తానని చెప్పారు. అందుకే vinayaka chaviti రోజే శ్రీపాద వల్లభులు కూడా జన్మించడం జరిగింది. ఆయన జన్మదినం కూడా ఆ రోజే.
ఆ రోజే
అందుకే మన దత్తపీఠంలో ఓ పక్కన విఘ్నేశ్వరుడు, ఓ పక్కన శ్రీపాద వల్లభుడు, అంగరంగ వైభోగంగా <chuckles> ఆయన వేడుకలు చేస్తాం ప్రతిసారి, ప్రత్యేకమైన హోమాలు.
అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏం చేస్తారు ఇంతకీ ఈసారి?
ఈసారి లక్ష్మీ గణపతి హోమం అనుకుంటున్నాను. అలాగే లక్ష్మీ గణపతి హోమము దత్తాత్రేయ మాల మంత్రంతో కూడా హోమం అనుకుంటున్నాను. ఇంకా స్వామి శ్రీపాద వల్లభులు పాదుకలకి పంచామృత అభిషేకము, భోగ ద్రవ్యాలతో కూడా అభిషేకము అనుకుంటున్నాను. మూడు రోజులు కూడా, అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. ట్వంటీ సెవెంత్ vinayaka chaviti వచ్చింది. ఉదయం హస్తా నక్షత్రం ఉదయం వరకే ఉంది. తర్వాత చిత్తా నక్షత్రం, పూర్తి చిత్తా నక్షత్రం. విఘ్నేశ్వరుని పూజించుకునే ముహూర్తం ఉదయం పదకొండింటి నుంచి ఇంటి నుంచి ఒంటి గంటన్నర వరకే.
అయితే vinayaka chaviti ఈ టైం లోపే చేసుకోవాలి.
గణేష స్థాపన అంటే ఎవరైతే అపార్ట్మెంట్లో విఘ్నేశ్వరుని పెట్టుకోవాలనుకుంటున్నారో గణేష స్థాపన చేసే ముహూర్తాలు ఇళ్లల్లో పూజలతో పాటు
ఇళ్లల్లో అంటే ఇప్పుడు మండపాల్లో చేసేది సాయంత్రం మాటలు చేస్తారు.
ఉదయం పూట కూడా చాలా మండపాలు చేస్తున్నారు.
చేస్తున్నారా?
ఈ ముహూర్తం చేస్తే చాలా మంచిది. ఇంట్లో మనం చేసుకొని వెంటనే మండపాల దగ్గరికి వెళ్ళిపోవచ్చు, ఏముంది పూజ చేసుకొని. మా ఒంటి గంటన్నర వరకు ఉంది, రెండు గంటలన్నర ఉంది సమయం. ఇక ఆ రోజు ఆ బాలగణపతిని ఎవరైతే ఉపాసిస్తారో, బాలగణపతి అంటే బుజ్జి గణపయ్య అంటాం. అందరికీ ఇష్టం గణపతి అంటే.
<chuckles> అవును
పిల్లలైతే గణపతిని పంపించేటప్పుడు ఏడుస్తారు, నాకు కావాలి గణపయ్య, పప్పు కన్నయ్య అంటారు వేరే దేశాల్లో, పప్పు కన్నయ్య.
అవును, <chuckles> నేను వదలను. ఏమంటారు? ఓహ్! <chuckles> So cute.
<laughs> అలాగా అంటే ముద్దుగా కన్నయ్య అని వినాయకుడిని అంతా ప్రపంచం అంతా పూజిస్తుందని చెప్పుకోవచ్చు అనమాట.
రైట్, అవును
ఏదైనా సరే పూజ మనం చేసాము అని అంటే వినాయకుడు లేకుండా చేయము. అందుకే సంవత్సరంలో ముందుగా మనకు వచ్చే పండుగల్లో వరలక్ష్మి వ్రతం తర్వాత వచ్చేది విఘ్నేశ్వరుడిది.
అవును,
ఇక్కడి నుంచే వేడుకలు పండుగలన్నీ మొదలవుతాయి అన్నమాట.
ఇంకా పండగలన్నీ చాలా విరివిగా వచ్చేస్తాయి. ఇంకా
ఇక ఈ సంవత్సరం బాగుండాలి మీకు అంటే ఎవరు ఎంత భక్తితో ఎంత నిష్ఠతో విఘ్నేశ్వరుని పూజిస్తారో, ఈ vinayaka chaviti జరుపుకుంటారో వాళ్ళకి ఆ సంవత్సరం అంతా విఘ్నాలు లేకుండా ఉంటుంది. విఘ్నాలు ఆటంకాలు లేకుండా విజయాలు వరిస్తాయి.
మరి బాలగణపతి అన్నారు, ఏమిటి బాలగణపతి చెప్పండి?
<chuckles> బాలగణపతి అంటే ఏమీ లేదు పద్మిని.
<chuckles>
ఉపాసన అంటే మళ్ళీ అందరూ అమ్మో ఏం చేయాలో ఉపాసన అనుకుంటారు, తీసుకోవాలి అలా ఏం లేదు.
మంత్రదీక్ష తీసేసుకోవాలి.
గణపతినే బాలగణపతిగా మనము ఊహించి, అంటే మనం ఏ విధంగా అయితే ఆ చిన్న బాలకృష్ణుడిగా, చిన్ని కృష్ణుడు అంటాం కదా, అలాగా చిన్ని గణపయ్య, అలాగా బాల గణపయ్యని పూజిస్తే జీవితంలో తిరుగుండదు.
కృష్ణుడిని బాలకృష్ణుడిగా చూస్తాము, అవును అవును,
ఇంకా ఎటువంటి ఆటంకాలు లేకుండా జీవితము ఆ సుఖ సంతోషాలతో విజయాల వైపు నడిపిస్తుంది.
అవునా? రైట్.
విజయాలనిచ్చేదే విజయ గణపతి.
మరి ఉపాసన ఏం లేదు అంటున్నారు, ఎలా ఇప్పుడు మన ఆయన ఓకే బాలగణపతిగా మనం చూస్తాం, ఏమైనా చెయ్యాలి అంటే ఏం చేయాలి?
మన భావన మన భావన పద్మిని, ముఖ్యంగా వినాయకుడికి ప్రతిరోజు పూజిస్తాను నేనైతే. నేనైతే సంకటనాశన స్తోత్రం చదువుకుంటాను, లేదా ఓం గం గణపతి నమః అని చదువుకుంటాము. చదువుకున్నప్పుడు ఆయనని మనం బాలగణపయ్యగా మన కల్ప మన ఊహ మన కల్పన, నేను బాలగణపయ్య నువ్వే నన్ను రక్షించాలి, నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ ఉపాసిస్తే సరిపో సరిపోతుంది.
రైట్ రైట్
అంటే నువ్వు చేసే మంత్రం కూడా బాలగణపయ్యకే చేస్తున్నట్టు ఊహించుకో, ఆ విధంగా అనమాట.
రైట్, ఆ విధంగా చేయొచ్చు. రైట్.
ఇక విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైంది ఏంటి అని అంటే నారికేల దీపం.
అవునా?
చాలా ఇష్టం ఆయనకి నారికేల దీపం. నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది. నారికేల దీపం కానీ బెల్లం దీపం కానీ.
ఎలా వెలిగించమంటారు?
కొబ్బరికాయ రెండు ముక్కలుగా చేసేసి దాని నిండా మనకి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ వేసి నింపేసి ఒత్తులు, పసుపు ఒత్తులే చెప్తాను నేను, పసుపు ఒత్తులు వేసి మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవచ్చు.
ఓకే, ఓ మూడు ఒత్తులు వేసి చేయమంటారా?
అలాగే బెల్లం బెల్లం కూడా రౌండ్గా చేసుకొని, లేదా మనకి స్క్వేర్స్ దొరుకుతున్నాయి, చేసుకొని అందులో కూడా ఆవు నెయ్యి వేసి దీపారాధన చేస్తే చాలా మంచిది.
అవును, అవునా? ఓకే.
సర్వ శుభాలని కలుగజేస్తుంది.
తర్వాత ఆ బెల్లాన్ని ఏం చేయమంటారు? నారికేళంగానే అంటే కొబ్బరికాయ కానీ.
మనం వంటలో ఉపయోగించుకోవచ్చు. ఆవు నెయ్యితోనే కదా వెలిగిస్తున్నాం. వంటలో ఉపయోగించు
ఆ కొబ్బరికాయ అయితే మొత్తం ఘృతం అయిపోతుందేమో కదా!
ఘృతం అయిపోతుంది. కొబ్బరికాయ వాడకూడదు ఇక.
అంతే అంతే.
హ్మ్.
బెల్లం అయితే మనం వినియోగించవచ్చు, తినచ్చా?
వినియోగించుకోవచ్చు. వినియోగించుకోవచ్చు.
రైట్.
ఏమైనా లడ్డూలు చేసుకోవటానికి దానికి దీనికి కావాలంటే ఉపయోగించుకోవచ్చు.
బ్యూటిఫుల్.
ఇంకా వినాయకుడికి ఇష్టమైన ఆహార పదార్థాలన్నీ కూడా మనం చేస్తాము. జిల్లేడుకాయలు అంటాము, మోదకాలు అంటాము, ఉండ్రాళ్ళు అంటాము, ఇంకా పులిహోర, ఇవన్నీ మనం రకరకాల పిండి వంటలన్నీ కూడా చేసి వినాయకుడిని ప్రార్థించాలి.
ఉండ్రాళ్ళు అంటాం. <chuckles>
ఆ రోజు ఆహ్, వినాయక వ్రతకల్పం చదువుకోవాలి. చంద్రుడిని చూడకూడదు. బై మిస్టేక్ చంద్రుడిని చూస్తే ఏం మంత్రం చదువుకోవాలో చెప్తాను.
తప్పకుండా తప్ప ఎలాగో వినాయక వ్రత కథ చదువుకున్న అక్షతలు కనుక వేసుకుంటే డెఫినెట్గా నీలాప నిందల పాలు అవ్వము అని చెప్పి అని చెప్పి పార్వతీదేవి వరం అయితే ఉంది కదా.
హ్మ్.
అయినప్పటికీ ఒకవేళ కథ చదువుకోలేదు అనుకుంటే అప్పుడు ఏ మంత్రం చదవాలో ఇప్పుడు చూద్దాం.
అయితే ఎవరైతే చంద్రుడిని బై మిస్టేక్ చూస్తారో వాళ్ళు ఆ వ్రత కథ విని అక్షింతలు వేసుకొని చదువుకోవాల్సిన మంత్రం.
ఓకే.
పూర్తిగా అపనిందల పాలు అవరు అని మాత్రం అనలేము.
ఎంతో కొంత ఉంటుందా?
కొంతవరకు రక్షింపబడతారు.
ఓకే.
శ్రీకృష్ణ పరమాత్మకే తప్పలేదు నీలాపనిందలు.
ఎగ్జాక్ట్లీ. అది కూడా ఇంకా పాలల్లో చూస్తేనే ఘోరం.
పాలల్లో చూస్తేనే.
<chuckles>
సింహ ప్రసేనమవధిః సింహో జాంబువకహతః సుకుమారిక మారోధిః తవ హేష శమంతకః. జాంబవంతుడికి సంబంధించింది కాబట్టి కొంచెం ఈ విధంగా ఉంటుంది మంత్రం.
అవును అవును, బాగుంది. <chuckles> రైట్. ఇది ఏదైతే ఉందో చక్కగా చదువుకుని ఒకసారి చదువుకుంటే ఇరవై ఒక్కసారి
ఇరవై ఒక్క సార్లు ఇరవై ఒక్క సార్లు చదువుకోవాలి ఈ మంత్రాన్ని.
చదువుకుంటే ఖచ్చితంగా నీలాపనిందల పాలు అవ్వకుండా ఇక నుంచి ఈ అంటే
కొంతవరకు స్వామి రక్షణ ఉంటుంది.
ఖచ్చితంగా అలా ఉండాలి మన వాళ్ళకి. ఇక vinayaka chaviti వేడుకల సందర్భంగా ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ ఇయర్ అంతా కూడా రకరకాల ఉపద్రవాలు, ఏది చేసినా ఎట్నుంచి ఏదొస్తుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఎవరికి వారు అప్రమత్తంగా ఉండాలి. మొన్న చారియట్ని తీస్తూ కృష్ణుడికి సంబంధించి చారియట్ తీస్తూ కొట్టి చనిపోయారంటే చాలా బాధ అనిపించింది.
అక్కడ కరెంట్ షాక్ కొట్టి ఇదయ్యారు.
అలా ఎప్పుడూ జరగకూడదు. మన మన జాగ్రత్తలో మనం మనం ఉండాలి హండ్రెడ్ పర్సెంట్.
అవును. అయితే ఆ రోజు ఆహ్, శ్రీపాదవల్లభుని పుట్టినరోజు కాబట్టి సిద్ధమంగళ స్తోత్రం అందరూ పట్టించుకుంటే చాలా మంచిది.
సో ఒకంత అప్రమత్తంగా ఉండండి.
అలాగే ఆహ్, వినాయక మండపాల్లో కూడా సిద్ధమంగళ స్తోత్రం చేయాలనుకుంటే తప్పకుండా మనం వెళ్ళి చేద్దాం సిద్ధమంగళ స్తోత్రాన్ని.
ఎగ్జాక్ట్. అవునా? ఓ కావాలి మరి మీ మండపాల్లో అనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి.
సామూహిక సిద్ధమంగళ స్తోత్రం కావాలి మా అపార్ట్మెంట్లో, ఆహ్, మా ఊర్లో కావాలి, మేము పెద్దగా వినాయకుడిని పెడుతున్నాము, ఈ సామూహిక సిద్ధమంగళ స్తోత్రాలు చేద్దాము అని అంటే తప్పకుండా పిలిస్తే గనక మనం వెళ్ళి చేసొద్దాం.
ఖచ్చితంగా <chuckles> కవరేజ్ కూడా చేద్దాం.
<laughs> తప్పకుండా.
<chuckles> ఇలాగే మనం స్వామికి దగ్గర అవ్వాలి తప్ప దిక్కుమాలిన ఐటెం పాటలు వేసేసి వాటికి పిల్లల చేత డ్యాన్సులు వేయించేసి తంబోలా గేమ్ల అసలు ఏమి ఎంటర్టైన్మెంటో ఎంటర్టైన్మెంట్ ఎంతసేపు ఆ ఎంటర్టైన్మెంటే. దేవుడు ఉన్నాడు.
ఎంటర్టైన్మెంట్ చేయండి, భజనతో నాట్యం చేయండి.
సాంస్కృతిక కార్యక్రమాలకి ఐటెం పాటలకి డ్యాన్స్ వేయడానికి తేడా లేదు.
భజనతో నాట్యం చేయండి.
సరే అప్పుడు చేయట్లేదండి, ఆయన వెళ్ళేటప్పుడు మేము ఫుల్గా మందు కొట్టి డ్యాన్సులు చేస్తామంటే సిగ్గుచేటు మనకి.
మనకే సిగ్గుచేటు.
అక్కడ స్వామి ఉన్నారు, మనం ఎంతో కొంత మర్యాద ఇవ్వాలి. ఆయన వచ్చారు, మర్యాద లేదు, పాడు లేదు, దిక్కుమాలిన ఐటెం పాటలు వేయడం, డ్యాన్సులు వేయడం.
అవును. <chuckles>
దరిద్రపు గొట్టు కల్చర్ ఎప్పుడు మారుతుందో మా మార్చాలి. ఒక్కొక్క సొసైటీలో పెట్టుకుంటున్నారు, చాలా గొప్పగా చేసేసుకుంటున్నాం అనుకుంటారు, మార్చాలి. చక్కగా మంగళ వాయిద్యాలు పెట్టుకుని స్వామిని పంపిస్తే ఎంత అందంగా ఉంటుంది.
అవును. చాలా బావుంటుంది. అందుకే మన red TV ప్రేక్షకులందరినీ కూడా vinayaka chaviti శుభాకాంక్షలతో పాటు ఓం బాలగణపతయే నమః అని కమెంట్ చేయమను.
ఉమ్. ఉమ్. తప్పకుండా బాగుంది ఇది.
<laughs>
మరి మీ విషెస్ కూడా మరి మాకు తెలియచేయండి.
హుహు.
గణపతి విషెస్ని ఓం బాల గణపతే నమః అంటూ కూడా కమెంట్ చేయండి.
అది వాళ్ళకి ఉపాసించినంత ఫలితం ఆ రోజు.
ఫలితం ఖచ్చితంగా.
అందుకనే ఆ మంత్రాన్ని కమెంట్ రూపంలో తెలియచేయమంటున్నా.
బ్యూటిఫుల్, బాగా చెప్పారక్క.
<laughs> <chuckles>
Beautiful, thank you so very much అక్క. వన్స్ అగైన్ మీకు.